కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి సభలో మాట్లాడుతూ బీసీలకు గుర్తింపు తీసుకుని వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. తెలుగుదేశం పార్టీని చూసి మిగతా పార్టీలు కపట ప్రేమ చూపుతున్నారని అన్నారు. నా గెలుపుకు మీ దీవెనలు, సూచనలు, దయా ఉండాలని, ప్రభుత్వం వచ్చాక ఇదే పదవుల్లో యాభై శాతం బీసీలకు కేటాయిస్తామని అన్నారు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అన్నారు. బీసీలకు ప్రతి సబ్సిడీ, ప్రతి పథకం తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే ఇచ్చిందన్నారు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడపడానికి బీసీలు సహకరించాలని, మీరిచ్చే మద్దతుతో అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించాలని పిలుపునిచ్చారు. పేదల జీవితాల్లో వెలుగులు నింపడానికి నేను దీక్ష తీసుకున్నానని, ప్రతి ఒక్కరూ సైనికులుగా పనిచేసి గెలిపించాలని అన్నారు.
జ్యోతే పూలేరావు గారి పునికి పుచ్చుకున్న బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు స్టేజీ మీద ఉన్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నా అభినందిస్తున్నా. ఈ రోజున తెలుగుదేశం పార్టీలో బీసీలు పెంచినారు అంటే తెలుగుదేశం పార్టీ బీసీలను ఎంత హక్కున చేర్చుకుందో అర్థమవుతుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత నాటికున్న కుర్రవాళ్ళకు ఉన్న ప్రతి బీసీ నాయకులను కూడా పదవులిచ్చి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. బీసీలు కూడా పేదవారు పేదవారుగానే మిగిలిపోతున్నారు, ధనవంతులు పెద్దవాళ్ళు అయిపోతున్నారు. సమాజంలో అందరూ కూడా ఒకటే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, తారతమ్యతలు లేకుండా అందరికీ కూడా సమాజంలో సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలి, అందరికీ చట్టసభల్లో అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో నాటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఎన్టీ రామారావు గారు మొట్టమొదట ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఈ దేశంలో కూడా బీసీలను గుర్తించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది ఒక ఎన్టీ రామారావు గారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఆయన ఆశయాలు తీసుకున్న తర్వాతనే ఈరోజు భారతదేశంలో అంతా కూడా రిజర్వేషన్ వ్యవస్థ వచ్చింది. మొట్టమొదటి ఆయన రిజర్వేషన్ వ్యవస్థను పంచాయతీరాజ్ వ్యవస్థలో తీసుకొచ్చి ఇరవై నాలుగు పర్సెంట్ని ఈ రోజున బీసీలకు ఇవ్వాలి, వాళ్ళని కూడా చట్టసభల్లో తీసుకురావాలని తీసుకురావటం, దాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకొక పది పర్సెంట్ పెంచి ముప్పై నాలుగు పర్సెంట్గా ఈరోజు చట్టసభల్లో బీసీలకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏ జిల్లాకు పోయినా ఆ జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ వల్లే సాధ్యమైంది తప్ప ఏ ఒక్క పార్టీ వల్ల కూడా సాధ్యం కాలేదు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీసీలను హక్కును చేర్చుకుంటుందో, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీసీల కోసం పాటుపడుతుందో, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీసీల ఎడల ప్రేమ చూపించిందో, అప్పుడు అన్ని పార్టీలు కూడా బీసీల మీద ప్రేమ చూపించింది తప్ప ఆదిలో ప్రేమ చూపించింది ఏదన్నా ఉంది అంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అన్ఎంప్లాయ్మెంట్ పూర్తి అయిపోయి ఎంతమంది కూడా పదవులు వస్తున్నాయి. ఈ తరుణంలో అందరు రకాల పార్టీలు ఇచ్చినప్పటికీ కూడా ఓన్లీ బీసీలకి పదవులు ఇచ్చామని చెప్పుకోవడానికి అవతల పార్టీ వాళ్ళు ఇస్తున్నారే తప్ప పదవుల్లో ప్రాధాన్యత లేని పదవులు ఇవ్వటం, ప్రాధాన్యత లేకుండా కూర్చోబెడుతున్నారు తప్ప డమ్మీలు వ్యక్తులుగా కూర్చొని పెడుతున్నారు తప్ప ఒక్క తెలుగుదేశంలో పార్టీలో ఇచ్చిన పదవి గుర్తింపు పెరిగేదాకా పెంచేటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకపోతే నాకు తెలిసి ఈ కావలి నియోజకవర్గంలో లక్ష ఓట్లు తెలుగుదేశం పార్టీ అంటే బీసీ సామాజిక వర్గం ఉంది. దాంట్లో ప్రధానంగా ఈ ప్రాంతంలో యాదవాసుకు సంబంధించి ఇరవై వేల రెండు వందల ఓట్లు యాదవ సామాజిక వర్గం, బీసీలలో అత్యధిక ఓట్లు ఉన్నటువంటి ప్రాంతం కావలి నియోజకవర్గం. రెండు ముస్లిమ్స్ పంతొమ్మిది వేల ఓట్లు ఉన్నాయి, మత్స్యకారులు పదిహేడు వేల ఐదు వందల ఓట్లు ఉన్నాయి, గౌడాసు పదమూడు వేల ఓట్లు ఉన్నాయి, ఒడ్డెర ఏడు వేల ఆరు వందల ఓట్లు ఉన్నాయి, రజిక నాలుగు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఓట్లు ఉన్నాయి, పల్లెకాపులు మూడు వేల రెండు వందలు, కుమ్మరి రెండు వేల తొమ్మిది వందలు, ముత్తరాసి రెండు వేల ఐదు వందలు, మంగలి పద్దెనిమిది వందల తొంభై, కంసాలి పద్నాలుగు వందల ముప్పై ఐదు, సాలి పదమూడు వందల రూపాయలు, జంగం ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, రాజులు నాలుగు వందల తొంభై ఐదు, దొమ్మరి ఐదు వందల యాభై ఐదు, బోయ మూడు వందల ఐదు వందల ముప్పై ఆరు, నక్కల రెండు వందల యాభై ఆరు, బైరాగి నూట తొంభై నాలుగు, మేదర నూట డెబ్బై ఐదు, పామల నూట డెబ్బై ఐదు, సుకాల అది చంబాని నూట నాలుగు, కళావతులు నూట నాలుగు, సాతాని వాళ్ళు డెబ్బై ఐదు, ఇలా దాదాపు లక్ష రెండు వేల యాభై ఐదు ఓట్లు ఈరోజు కావలి నియోజకవర్గంలో బీసీ సామాజిక సంబంధించిన ఓట్లు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ రెండు లక్షల ముప్పై నాలుగు వేట్లలో ఈ రోజున కావలి నియోజకవర్గంలో more than forty five percent ఈరోజు మీరే ఉన్నారు. నేను గెలవాలంటే మీ దీవెనలు నాకు కావాలి, నేను గెలవాలంటే మీ చూపులు నాకు కావాలి, నేను గెలవాలంటే మీ దయ నాకు కావాలి. అందుకే మీకు ఈ సందర్భంగా కూడా నేను చెప్తున్నా, రేపటి రాబోయే పదవుల్లో, రేపు రాబోయే స్థానిక సంస్థల్లో, రేపు రాబోయేటువంటి పార్టీ పదవుల్లో, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చేటువంటి పదవుల్లో కూడా బీసీలకి ఫిఫ్టీ పర్సెంట్ పదవులు ఇచ్చే తీరుతానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీ ఆశీస్సులు నాకు కావాలి. నాకు మీకు తేడా ఒక రెండు పదాలు మాత్రమే. నేను మీలాగా పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తినే. కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు, అన్నీ తెలిసి ఎదిగినటువంటి వ్యక్తినే. కాబట్టి దయించి నన్ను ఆశీర్వదించండి. ఈ కావాలని మంచి శాంతమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దేటట్టు నాతో పాటు మీరు కూడా చేయి చేయి కలపండి. మనందరం కూడా మన యువకులను కాపాడుకుందాం. ఈ ప్రాంతం వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతంగా మిగిలిపోయింది. ఇక్కడ వ్యవసాయం చేస్తే తప్ప, కూలి పనులు చేసుకుంటే తప్ప జీవనోద్ధారం అనేటువంటి పనులు ఈరోజు మనకు కావలి నియోజకవర్గం ఉంది. ఇది కాదు మనం చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ రోజున ఏదన్నా ఈ కావలి నియోజకవర్గానికి అభివృద్ధికి నాంది పలికారు అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారే కావలి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడ్డాడని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కావలికి దక్షిణ వైపున ఎయిర్పోర్ట్ నిర్మాణం, ఉత్తర వైపున రామాయపట్నం నిర్మాణం, తూర్పు వైపున ఫిషింగ్ హార్బర్, మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, మత్స్యకారు జీవితాల్లో ఆనందం కోసం, మత్స్యకారు కుర్ర వాళ్ళందరూ కూడా బోటు డ్రైవర్లుగా, కూలీలుగా ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి తల్లిదండ్రులకు దూరంగా సముద్రంలో ఉంటూ ఎప్పుడు సముద్రంలో ఉప్పెనలు వస్తాయో, సముద్రంలో తుఫాన్లు వస్తాయో తెలియక, బిడ్డలు ఎక్కడున్నారో తెలియక తల్లిదండ్రులు అలమటిస్తుంటే వాళ్ళందరినీ కళ్ళల్లో ఆనందం కోసం ఈ రోజున రామాయపట్నం జువ్వలదిన్నె హార్బర్ నియమించి వాళ్ళ దగ్గరలోనే ఈ రోజు అందరూ కూడా హార్బర్ ద్వారా బోట్లు ఇప్పించి వాళ్ళందరి జీవితాల్లో సుఖం నింపడానికి నాంది పలికిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. అందుకని మత్స్యకారి జీవితాలు వెలుగులు రావాలంటే, మత్స్యకారి జీవితాల్లో ఆనందం తగ్గాలంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సినటువంటి బాధ్యత మత్స్యకారుల మీద ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీలో మత్స్యకారులకు ఉపయోగం జరిగిందే తప్ప ఈ వైసీపీ పార్టీలో ఏ పార్టీ జరగల. వాళ్ళకు మోపేళ్ళు ఇచ్చినా, డీజిల్ ఇచ్చినా, సబ్సిడీలు ఇచ్చినా, ఫిష్ కార్మిక దశలో ఉన్నప్పుడు వాళ్ళకి రెండు నెలలు సబ్సిడీ ఇచ్చినా, ఏ ఒక్క కార్యక్రమం చేసినా మత్స్యకారుల సోదరులకి తెలుగుదేశం పార్టీ చేసిందే తప్ప ఈ రోజు తెలుగుదేశం వైసీపీ పార్టీ ఏది కూడా చేయలేదనే విషయాన్ని కూడా మత్స్యకారుల సోదరులు గుర్తుపెట్టుకొని అందరికీ తెలియజేసి బాబు రావాలి, మన జీవితంలో మార్పు వస్తుందనే విషయాన్ని అందరికీ కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ రోజున దామారం ఎయిర్పోర్ట్ వస్తుంది. ఈ దామారం ఎయిర్పోర్ట్ ఎప్పుడైతే పూర్తవుతుందో దాన్ని బేస్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్ని కూడా అభివృద్ధి చెందుతాయి. కొత్త కొత్త ఇండస్ట్రీస్ వస్తాయి. ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలంతా కూడా మన ప్రాంతానికి వస్తారు. ఎందుకంటే వాళ్ళు వస్తే ఫ్లైట్లోనే వస్తారు. వాళ్ళు ఎక్కడ ఫ్లైట్ సౌకర్యాలు ఉంటే అక్కడే ఇండస్ట్రీస్ పెడతారు. ఎప్పుడైతే అక్కడ ఇండస్ట్రీస్ రూపకల్పన నాంది పలుకుతారో అక్కడ మన యువతకంతా ఉద్యోగం వస్తుంది. స్థానికంగా డెబ్బై ఐదు పర్సెంట్ యువతకు ఉద్యోగాలు ఇచ్చిన బాధ్యత జీవో ప్రకారం పారిశ్రామికవేత్తలకు ఉంది. కాబట్టి కావాలని నివసించే ప్రతి యువతకి కూడా ఉద్యోగ రూపకల్పన కోసం తప్పకుండా నేను ప్రయత్నం చేస్తాను. ఆ విధంగా ఉద్యోగ విధులు వచ్చే విధంగా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు రామాయపట్నం పోర్టు గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పనిచేసిన టైంలో రెండు వేల పద్దెనిమిదిలో దాన్ని నామకరణం చేసి దాన్ని డిపిఆర్ పూర్తి చేసి ఎస్టిమేషన్ లేదు టెండర్లు పిలిచి ఈ రోజున వర్కులు జరుగుతున్నాయి. రేపు మనం మళ్ళా మన బాసు ముఖ్యమంత్రి నాడు దాన్ని ప్రారంభం చేయబోతున్నాం. అదంటూ జరిగిన నాడు అదంటూ జరిగిన నాడు దాదాపు నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఈరోజు ల్యాండ్ అక్విజిషన్లో భూములు తీసుకున్నారు. అంటే ఎన్ని వేల ఇండస్ట్రీస్ అక్కడ రాబోతున్నాయో చూడండి. మన కావలి రూపురేఖలు ఏ విధంగా మారబోతున్నాయో చూడండి. ఒక పక్క వ్యవసాయ రంగం, ఇంకో పక్క పారిశ్రామిక రంగం, రెండు రెండు కళ్ళులాగా కావలి అభివృద్ధి చేయడానికి నాకు అవకాశం కల్పించమని ఇక్కడ ఉన్న బీసీ సోదరులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా.
తీసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికి గుర్తు చేస్తున్నా. ఎక్కడో Nellore లో ఉన్నటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ఆయన దీక్ష తీసుకున్నాడు. మనం పడ్డాం కావలిలో, మనం ఇబ్బందులు పడ్డాం, కేసులు పెట్టించుకున్నాం, నష్టపోయాం, అప్పుల పాలైపోయాం, కార్యకర్తల మీద కేసులు ఉన్నాయి. ఇన్ని ఇబ్బందులు పడ్డాం మనం ఈ ప్రతాప్ రెడ్డి తరిమేంత వరకు కూడా మనం దీక్ష చేయలేమా అని మిమ్మల్ని అందరినీ కూడా నేను అడుగుతున్నా. చప్పట్లు కాదు మనకు కావాల్సింది, పౌరుషం కావాలి. గో బ్యాక్ ప్రతాప్ రెడ్డి అనేటువంటి నినాదంతో కావాలంటే తరిమి తరిమి కొట్టాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉందని కూడా నాతో కలిసి చేతుల్లో చెయ్యి వేసి మీరు కలపడానికి సిద్ధమైతే నేను ప్రతాప్ రెడ్డిని కావల్లో అత్యధికమైన ఓట్లతో ఓడించి ఈ కావలను ప్రశాంతంగా ఉంచేదానికి నేను సిద్ధమైన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. మీ అండదండలు ఉన్ననాడు, మీ జోషు మీలో ఉన్ననాడు, ఈ కసి మీలో ఉన్ననాడు, మీరందరూ ఈ విధంగా ఫైట్ చేసినాడు ఈ కావలను ప్రశాంతంగా రాక్షస పాలన నుంచి విముక్తి కల్పిస్తూ శాంతివనంగా కావలు తీర్చిదిద్దుతూ ఇక్కడ దౌర్జన్యాలు, దుర్మార్గాలు, రౌడీజాన్ని అంతమొందించి ప్రజలు స్వేచ్ఛగా జీవించే విధంగా నేను ఉంటాననే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈనాడు నేను శపథం చెప్తున్నా, ఏ ఒక్క బీసీ సోదరుడి మీద, ఏ ఒక్క సోదరుడి మీద ఇబ్బంది కలిగినా ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి ముందు ఉంటాడనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు మాకు కావాలి, పేదవారు మాకు కావాలి, ఈ పేద ప్రాంతం అభివృద్ధి చెందాలి, మన బిడ్డల జీవితాలు ఆనందంగా ఉండాలి. నాకు యాభై ఐదు సంవత్సరాలు పూర్తయిపోయింది. నేను అనుభవించాల్సిన ఆనందాలు అనుభవించా. ఇద్దరు బిడ్డల జీవితాల్లో ఒక బిడ్డ పెళ్ళి అయిపోయింది, ఇంకో బిడ్డ డాక్టర్ అవుతుంది. వాళ్ళకి ఇయ్యాల్సిన సంపద ఇచ్చా. నేను రిటైర్మెంట్ తీసుకొని ఓన్లీ ప్రజాసేవ అన్నయ్య చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసిన దీక్ష పొందితే నేను ఈనాడు దీక్ష తీసుకున్న పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడానికి కావలికి అంకితమైన కావ్య కృష్ణారెడ్డిగా మిగిలిపోతానని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి మనందరం కూడా గెలిచినట్టు గర్వపడడం కాదు, నెల రోజుల పాటు కష్టాలు అనుభవించగలిగితే, చీకటి అనుభవిస్తే, ఎంత స్వెట్ తీసుకుంటే, ఎంత శ్రమ పెడితే అంత సుఖం దక్కుతుంది, ఎంత కష్టపడితే అంత ఆనందం వస్తుంది, ఎంత కష్టపడితే అక్కడ మనకు విజయం వస్తుంది. నెల రోజుల పాటు తెలుగుదేశం పార్టీ కోసం, నా కోసం, చంద్రబాబు నాయుడు కోసం మీరు కష్టపడండి. అరవై సంవత్సరాలు అరవై నెలల పాటు మిమ్మల్ని నేను కాపాడుకుంటాననే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి సోదరులారా, ఈ రోజున మన అందరి ముందు ఉన్నటువంటి బాధ్యతలో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు మన కోసం జైలుకు పోయాడు. ఆయనకు అవసరమా? ఈ రాష్ట్ర ప్రజల కోసం జైలుకు పోయాడు. ఈ రాష్ట్ర ప్రజల కోసం బిడ్డలు రోడ్డు మీద దాదాపు మూడు వేల ఐదు వందల పాదయాత్ర చేశాడు. ఈ రోజు మహాతల్లి ఎప్పుడు ఇంటిలో రాని తల్లి ఈ రోజు పేదవాళ్ళ కోసం రోడ్లు ఎక్కి తిరుగుతుంది. ఇంత అవసరం ఎవరి కోసం? ఈ రోజు మన కోసం, మన బిడ్డల కోసం, మన జీవితాల కోసం, మన పడ్డ కష్టాల కోసం, మనం నుంచి విముక్తులు చేయడం కోసం ఈ రోజు పడేటువంటి తపనకి, వారు చూపే శ్రద్ధకి, వారు చూపే నడవడికి మనందరం కూడా బాసటగా ఉండి తెలుగుదేశం పార్టీని అత్యధికమైన మెజార్టీలో గెలిపించుకునే దాంట్లో మీరందరూ కూడా ముందుండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి బీసీ సోదరులారా, అందరూ కూడా ఇంతమంది నాయకులు నాయ అనుకున్నప్పుడు విజయం ఎక్కడికి పోద్ది అనేటువంటి ఆనందంతో ఆనందంతో నేను ముగిస్తున్నాను. Thank you. జై తెలుగుదేశం, జై బీసీ జై హో బీసీ.